ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఇవాల్టి వీడియోలో ఉగాది కథ, Ugadi Pramukhyata, అలాగే Ugadi ఎందుకు జరుపుకుంటారు, ఇంకా ఉగాది పండుగ రోజు ఉగాది పచ్చడిని స్వీకరించాలని ఎందుకు చెప్తారు అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. తెలుగువారు చాంద్రమానాన్ని అనుసరించి కొత్త సంవత్సర ప్రారంభాన్ని చైత్రశుద్ధ పాడ్యమి రోజున ఉగాది పండుగగా జరుపుకుంటారు. ఉగాది రోజున బ్రహ్మదేవుడు సృష్టిని ప్రారంభించారని మన పూర్వీకుల నమ్మకం. మన గ్రంథాల్లో వివరించిన దాని ప్రకారం మనకు ఒక సంవత్సరం గడిస్తే అది బ్రహ్మదేవుడికి ఒక రోజు. అలా ప్రతి ఉగాదితో బ్రహ్మదేవుడికి ఒక రోజు ప్రారంభమవుతుంది. ఉగాదికి అసలు రూపం యుగ మరియు ఆది అని. ఈ విషయం గురించి పురాణాల్లో ఉన్న ఉగాది కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. సోమకాసురుడు అనే రాక్షసుడు, ఇతనిని హయగ్రీవుడు అని కూడా పిలుస్తారు. బ్రహ్మదేవుని దగ్గర నుండి వేదాలను దొంగలించి ఒక పెట్టెలో భద్రపరిచి సముద్ర గర్భంలో దాచేస్తాడు. బ్రహ్మదేవుడు సృష్టి రచన చేయకూడదనే ఉద్దేశంతో వేదాలను ఈ హయగ్రీవుడు అపహరించాడనే విషయం విష్ణుమూర్తికి తెలిసిపోతుంది. ఆ వేదాలను రక్షించడం కోసం శ్రీ మహావిష్ణువు మత్స్యావతారం ధరించి సముద్ర గర్భంలోకి ప్రవేశిస్తాడు. వేదాలను అపహరించి లోకాలను చీకట్లలో ఉండేలా చేయాలనే ఈ హయగ్రీవుడు స్వామి విరుచుకుపడి సంహరిస్తాడు. సముద్ర గర్భంలో ఆయన దాచిన వేదాలను తీసుకొచ్చి బ్రహ్మదేవుడికి అప్పగిస్తారు. చైత్రశుద్ధ పాడ్యమి రోజున బ్రహ్మదేవుడు సృష్టిని ప్రారంభించాడు గనుక అది యుగానికి మొదలు కావడంతో ఆ రోజున ఉగాది జరుపుకుంటారు. ప్రతి ఉగాదికి ఒక పేరు ఉంటుంది. ఈ ఉగాది పేరు విశ్వావసు నామ సంవత్సరం. మనకు అరవై ఉగాది పేర్లు ఉన్నాయి. అవి ప్రతి అరవై సంవత్సరాలకు ఒకసారి మరలా వస్తాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సూర్యుడి తర్వాత కీలకమైన గ్రహాలు శని మరియు గురుడు. ఈ రెండు గ్రహాలు ఉన్న చోట నుండి బయలుదేరి మరలా అదే ప్రదేశానికి తిరిగి రావడానికి అరవై సంవత్సరాలు పడుతుంది. అందువలన ప్రతి అరవై సంవత్సరాలకి ఒకే ఉగాది పేరు మరలా వస్తుంది. ఉగాది రోజున షడ్రుచులు అనగా ఆరు రుచులతో కూడిన ugadi pachadi తినడం ద్వారా జీవితంలో సుఖ దుఃఖాలు, ప్రేమానురాగాలు మరియు జయాపజయాలు అన్నిటినీ సమానంగా స్వీకరించాలనే అంతరార్థం ఉంది. ఉగాది పచ్చడిలో ఉండే ఒక్కొక్క పదార్థం ఒక్కొక్క రకమైన భావానికి సంకేతంగా చెప్తారు. ఇందులో తీపి కోసం కలిపే బెల్లం ఆనందానికి ప్రతీకైతే, ఉప్పు జీవితంలో ఉత్సాహానికి, రుచికి ప్రతీక. అదేవిధంగా చేదుగా ఉండే వేప పువ్వు బాధను కలిగించే అనుభవాలకు ప్రతీకైతే, పుల్లని చింతపండు నేర్పుగా వ్యవహరించాల్సిన పరిస్థితులకు సంకేతం.
కొత్త సవాళ్లకు వగరుగా ఉండే మామిడి ముక్కలను, సహనం కోల్పోయేలా చేసే పరిస్థితులకు కారాన్ని ప్రతీకగా చెప్తారు. అలాగే ఉగాది రోజున Panchanga Sravanam వినడం సాంప్రదాయం. కొత్త ఏడాది ప్రారంభం కనుక భవిష్యత్తు ఎలా ఉంటుంది, గ్రహ గమనాలు ఆధారంగా వర్షాల పరిస్థితి ఏంటి అని మొదలగు విషయాల గురించి పంచాంగ శ్రవణంలో తెలియజేస్తారు. తెలుగు సంవత్సరాది ఉగాది నుండి వసంత ఋతువు ప్రారంభమై ప్రకృతిలో మార్పు కనపడుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.